హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఐటీబీపీకి సంబంధించిన వరుస నోటిఫికేషన్లు అనేది వస్తున్నాయి. ఇప్పుడు ఈరోజు వచ్చి ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చిన టైం, ఇప్పుడు రెండు గంటల ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకి వీడియో అనేది నేను చేస్తున్నాను. సో ఇది ఇన్స్పెక్టర్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది, హిందీ ట్రాన్స్లేటర్. అసలు ఈ ఇన్స్పెక్టర్ అంటే ఏంది మీరు తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ప్రతి ఫోర్స్లోనూ ఉంటుంది, ఒక ఐటీబీపీలోనే కాదు. ఇప్పుడు మనం కానిస్టేబుల్కి సెలెక్ట్ అవుతాం. కానిస్టేబుల్ కానిస్టేబుల్ తర్వాత హెడ్ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ తర్వాత ఏఎస్ఐ అంటే అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్, తర్వాత ఎస్ఐ అంటే సబ్ ఇన్స్పెక్టర్, దాని తర్వాత వచ్చేది ఇన్స్పెక్టర్ అనమాట. సో ఈ నోటిఫికేషన్ అనేది రెండు వేల పదహైదులోనే ఎప్పుడో వచ్చింది, రెండు వేల పదహైదు పదహారులోనే వచ్చింది. తర్వాత మళ్ళీ ఇంతవరకు కనబడలా, ఇప్పుడు వచ్చింది. మళ్ళీ ఈసారి పోతే ఇంక రెండు వేల ముప్పైకి వస్తుంది అనమాట. ఈ నోటిఫికేషన్ సామాన్యంగా రాదు. One of the best best job జాబ్లు ఈ నోటిఫికేషన్ సంబంధించి. ఏ ఫోర్స్ అయినా సరే ఇన్స్పెక్టర్ రేంజ్ డైరెక్ట్ సెలెక్ట్ అవ్వడం అనేది మామూలు విషయం కాదు. మామూలుగా అయితే ఎస్ఐకి సెలెక్ట్ అవుతారు, ఎస్ఐ ద్వారా ప్రమోషన్లో ఒక ఆరు సంవత్సరాలకు పది సంవత్సరాలకు వస్తుందన్నమాట ఇన్స్పెక్టర్ అవ్వాలంటే. కానీ అలాంటిది మీరు డైరెక్ట్ ఇన్స్పెక్టరే ఇన్స్పెక్టర్ భర్తీ నోటిఫికేషన్ వచ్చింది. సో చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుసుకోండి. సో మీరు ఎలిజిబుల్ అయితే అప్లై చేసుకోండి, ఒకరు మీరు ఎలిజిబుల్ లేకపోతే వదిలేయండి. ఎందుకంటే ఇలాంటి నోటిఫికేషన్ మళ్ళీ రావు, అరుదుగా వస్తాయి. ఇక్కడ చూడండి, ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ ఫోర్స్కి సంబంధించి Ministry of Home Affairs Government of ఇండియాకి సంబంధించి ఇందులో recruitment for the post of Inspector Hindi Translator two thousand twenty four, eligible Indian citizens male and ఫీమేల్కి సంబంధించి Inspector Hindi Translator Group B non gazetted non మినిస్ట్రీకి సంబంధించి ఇండియా ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా ఇండియాలో నివసిస్తున్న ప్రతి ఎవరైనా అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు ఎవరైనా దీనికి నోటిఫికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇది గ్రూప్ బి నోటిఫికేషన్ వస్తుంది. ఇది అప్లికేషన్ సంబంధించి ఇది ఆన్లైన్ మోడ్, ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లింక్ ఆల్రెడీ ఆన్లైన్ స్టార్ట్ అయిపోయింది, లింక్ పెడతాను నేను టెలిగ్రామ్ ఛానల్లో కొంతసేపట్లోనే పెడతాను. సర్వర్ బిజీ వస్తుంది, మరి ఒక పది నిమిషాల్లో మీకు టెలిగ్రామ్ ఛానల్లో లింక్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ online application mode will be opened tenth December, already ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయిందన్నమాట. Next and and will be closed eighth January, ఎనిమిదో తేదీ వరకు, అదే నెక్స్ట్ మంత్ ఎనిమిదో తేదీ వరకు అనేది ఈ ఆన్లైన్ అనేది ఉంటుంది. ఎనిమిదో తేదీ నైట్ పన్నెండు గంటలకు అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇందులో వ్యాకన్సీస్ సంబంధించి detail of vacancies including back backlog is under సంబంధించి లాస్ట్ నోటిఫికేషన్లు బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఇందులో కలిపారు. ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్కి సంబంధించి హిందీ ట్రాన్స్లేటర్ మొత్తం పదహైదు పోస్టులు అనేది ఉంటాయి. ఇది పదహైదు పోస్టులు వచ్చేదే గగనం, అప్పుడప్పుడు ఆదికి అమావాస్యకి వచ్చే నోటిఫికేషన్ పదహైదు పోస్టులు అంటే కూడా ఎక్కువే ఇందులో. సో యూఆర్కి సంబంధించి ఆరు పోస్టులు, ఎస్సీకి రెండు, ఎస్టీకి ఒకటి, ఓబీసీకి మూడు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, మొత్తం పదమూడు పోస్టులు ఉన్నాయి. ఫీమేల్కి సంబంధించి యూఆర్కి ఒకటి, ఓబీసీకి ఒకటి, మొత్తం రెండు పోస్టులు ఉన్నాయన్నమాట. ఇందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒకటో రెండో పోస్టులు ఇస్తారు. ఇది కోర్టు ఆర్డర్కి సంబంధించి వీళ్ళకి ప్రాబ్లం ఉందని చెప్పి వీళ్ళని పక్కన పక్కన పెట్టేశారు. దానికి సంబంధించి నంబర్లు ఇచ్చారు వాళ్ళకి.
ఇక్కడ చూడండి, ఈ యొక్క బేసిక్ పేకి సంబంధించి నలభై నాలుగు వేల తొమ్మిది వందలు. మీరు స్టార్టింగ్లోనే శాలరీ దగ్గర దగ్గర ఎనభై ఐదు వేలు వరకు మీరు శాలరీ అనేది తీసుకుంటారనమాట. లెవెల్ సెవెన్ కిందకు వస్తుంది. ఎనభై ఐదు వేలు స్టార్టింగ్లో మీరు ఎనభై ఐదు వేలు అనేది తీసుకుంటారు. సో ఈ బేసిక్లో నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి ఇందులో హెచ్ఆర్ ఇక్కడ చూడండి, డిఏ, ఆర్ఎం అంటే రేషన్ మనీ, హెచ్ఆర్ అంటే house rent house rent allowance, T A అంటే ట్రాన్స్పోర్ట్ అలవెన్సు, బార్డర్ అలవెన్సు, ఇవన్నీ కలిపితే మీరు ఎనభై వేలు పైన జీతం జీతం అనేది స్టార్టింగ్లోనే జీతం అనేది తీసుకుంటారు అన్నమాట. ఏజ్ లిమిట్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉంటుంది. ఎస్సీ వాళ్ళకి ఒక ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి సంబంధించి ఒక మూడు సంవత్సరాల రిలాక్సేషన్ అనేది ఉంటుంది అన్నమాట. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఏజ్ లిమిట్. ఇందులో master degree M A English literature అంటారు, లేదా ఎంఏ హిందీ. డిగ్రీలో ఇంగ్లీష్ కానీ హిందీ కానీ కంపల్సరీ సబ్జెక్టులు మాస్టర్ డిగ్రీ చేసిన వాళ్ళు కానీ, లేదా డిగ్రీలో ఇంగ్లీష్ కానీ హిందీ సబ్జెక్టు పాస్ అయిన వాళ్ళు కానీ దీనికి ఎలిజిబుల్. తర్వాత డిప్లొమాలో ట్రాన్స్లేటర్గా కొన్ని కోర్సులు చేసింటారు, హిందీ నుంచి ఇంగ్లీష్కు, ఇంగ్లీష్ నుంచి హిందీకి ఇలా ట్రాన్స్లేట్ చేసిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ కానీ, లేదా ఎక్కడైనా మీరు జాబ్ చేసింటే ఎలిజిబుల్, జాబ్ చేసింటే ఎక్స్పీరియన్స్ కానీ, లేకపోతే డిగ్రీలో మీరు ఇంగ్లీష్ హిందీ కంపల్సరీ సబ్జెక్ట్స్ కానీ ఇలా ఉన్నవాళ్ళు మీరు అనేది ఎంఏ లిటరేచర్ మెయిన్ ఇంపార్టెంట్. అలా చేసిన వాళ్ళు మాత్రం ఎంఏ హిందీ, ఎంఏ ఇంగ్లీష్ ఇలాంటి చేసిన వాళ్ళు మాత్రం ఉంటే ఖచ్చితంగా ఎలిజిబుల్. దీన్ని అప్లై చేసుకోండి, సూపర్గా ఉంటాయి జాబ్లు. నెక్స్ట్ వచ్చి దీని యొక్క క్రూషియల్ డేట్ అనేది, ఈ క్రూషియల్ డేట్ అంటే ఏం లేదు, గవర్నమెంట్ ఒక ఆర్డర్ ఇస్తుంది, ఆ ఆర్డర్ని మనం ఫాలో అవ్వాలి. ఈ డేట్ ఈ డేట్ వరకు నువ్వు ఎలిజిబిలిటీ ఉండాలి, నువ్వు ఇదే ఫైనల్ అంటే అంతే, అదే ఫైనల్, దాన్ని ఫాలో అవ్వాలి. దాన్నే ఆ ఆర్డర్ని క్రూషియల్ డేట్ అంటారు అంతే. ఇది ఎయిత్ డిస ఎయిత్ జనవరి వరకు ఆన్లైన్ డేట్ క్లోజ్ అయిపోతుంది పన్నెండు గంటలకి. దీని యొక్క ఎవరెవరు ఎలిజిబుల్ అంటే నైన్త్ జనవరి నుండి నైన్త్ జనవరి పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత అంటే పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఎవరైతే జన్మించారో పుట్టారో వాళ్ళు దీనికి అనేది ఎలిజిబుల్ అనమాట. ఇది ఏజ్ లిమిట్కి సంబంధించి ఆల్రెడీ ఆ రిలాక్సేషన్ ఆల్రెడీ మీకు చెప్పేది ఎప్పటికీ అదే వచ్చేది. పారామిలిటరీలు అంతా ఒకటే మోడల్. ఇందులో ఏం ఉండదో, హైట్ వెయిట్ చెస్ట్ చూస్తారు, ఇంకా డైరెక్ట్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ రెండు వందల మార్కులు ఉంటుంది ఇది. ఇక్కడ చూడండి, అన్ని కేటగిరీలకు సంబంధించి ఒక ఎస్సీ ఎస్టీ ఒకటి, సారీ ఎస్టీకి ఓన్లీ, ఎస్టీకి సపరేట్ చెప్తాను మీకు. వన్ సెవెంటీ సెంటీమీటర్స్ మేలు, ఫీమేల్కి వచ్చి one fifty seven centimetres, chest వచ్చి ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ అనేది ఉంటుంది. ఇందులో ఫీమేల్కి సంబంధించి సారీ మేల్కి సంబంధించి S T category one sixty two point five height అనేది ఉండాలి రిలాక్సేషన్. ఫీమేల్కి సంబంధించి వన్ ఫిఫ్టీ ఫోర్ సెంటీమీటర్స్ అనేది ఉండాలి. Seventy seven to eighty two సంబంధించి చెస్ట్ అనేది ఉండాలన్నమాట.
సో I విజన్కి సంబంధించి నార్మలే, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఇక్కడ ఉంది చూడ, అప్లికేషన్ పేమెంట్కి సంబంధించి అప్లికేషన్ ఫీజు వచ్చి మేల్ క్యాండిడేట్స్ you're, OBC, ఈడబ్ల్యూకి సంబంధించి రెండు వందల రూపాయలు ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఫీమేల్కి సంబంధించి ఫీజు వేయట్లేదు. ఆన్లైన్లో ఆల్రెడీ చెప్పాను మీకు, టెన్త్ డిసెంబర్ అప్పుడే స్టార్ట్ అయింది ఒక పది నిమిషాలకు ముందు. ఎండింగ్ వచ్చి జనవరి తొమ్మిది వరకు ఎండింగ్ ఉంటుంది. ఇందులో ఏముండదు, ఓన్లీ హైటు వెయిట్ చెస్ట్ మాత్రం చూస్తారు. తర్వాత ఎగ్జామ్ అనేది ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి, స్టేజ్ వన్ ఫేజ్ వన్ అది హైట్ వెయిట్ చెస్ట్కి సంబంధించి. ఫేజ్ టూకి సంబంధించి రెండు వందల మార్క్స్ అనేది ఉంటుంది. రెండు వందల టోటల్ ఎగ్జామినేషన్ వంద రెండు వందల మార్కులకు ఉంటుంది. ఒక్కొక్క పేపర్ వంద మార్కులకు ఉంటుంది. ఇందులో రిటర్న్ ఎగ్జామినేషన్ సంబంధించి ప్రతి పేపర్లోనూ ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్తో క్వాలిఫై ఉంటుంది. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఎక్స్క్లూడింగ్ ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ కాకుండానే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్తో క్వాలిఫై అవ్వాలి. ఇంటర్వ్యూతో కలిపితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్తో మీరు క్వాలిఫై అవ్వాల్సి అనేది ఉంటుంది అనమాట. ఇందులో పేపర్ వన్కి సంబంధించి general knowledge English and Hindi objective టైప్లో ఉంటుంది. One and half hour time ఉంటుంది. వంద మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది. పేపర్ టూకి సంబంధించి ప్రొఫె professional test translation English to Hindi and హిందీకి సంబంధించి ఈ ఇంగ్లీష్ టు హిందీ ట్రాన్స్లేట్ చేయాలి, హిందీ నుంచి ఇంగ్లీష్ కూడా ట్రాన్స్లేట్ చేయాలన్నమాట. So one and half hour time ఉంటుంది. వంద మార్కులకి అనేది ఉంటుంది. రెండిట్లోనూ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంటేజ్, పై దాంట్లో ఒక యాభై మార్కులు, కింద దాంట్లో ఒక యాభై మార్కులకి అనేది రావాలి. ఇంటర్వ్యూతో కలిపి మొత్తం కలిపితే యాభై ఐదు పర్సెంటేజ్ వస్తే సరిపోతుంది అనమాట. ఆన్సర్ కీకి సంబంధించి వెబ్సైట్లో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు ఐటీబీపీ వెబ్సైట్లో. సో మీకేం అంత అంతగా దాని గురించి ఆలోచించబడలే, నేను పెడతాను. ఇక్కడ చూడండి, ఇంటర్వ్యూకి సంబంధించి ట్వంటీ మార్క్స్ అనేది ఉంటుంది. ఏంటి మీ గురించి అడుగుతారు అంతే, సెల్ఫ్ ఇంట్రడక్షన్కి సంబంధించి. మీరు ఎగ్జామ్లో క్వాలిఫై అయితే అదే గొప్ప, ఇంకా అంతకు మించి ఎక్స్పెక్టేషన్స్ ఏముండదు. ఇంటర్వ్యూ మరి మీరు అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదన్నమాట. సో ఎవరైతే ఎగ్జామ్లో క్వాలిఫై అయిన తర్వాత డిఎంఈ డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత వచ్చి జీడీకి ఏదైతే మెడికల్ చేసినారో అదే విధంగా సేమ్ టు సేమ్ డిట్టో అనుకోండి. దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి డైరెక్ట్ ఫిట్ అవుతాం. ఒకవేళ రీమెడికల్ పడితే నెక్స్ట్ రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది అనమాట. దీని తర్వాత ఫైనల్ మెరిట్ అనేది ఉంటుంది. ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి జాబ్ వస్తుంది. జాబ్ వస్తే ఇంక దీని కథలు వేరుగా ఉంటాయి అన్నమాట ఇలాంటి జాబులు అంతా. సో ఇది దీనికి సంబంధించి ఇందులో ఉన్న నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్.
సో ఒకసారి ఆల్రెడీ నోటిఫికేషన్ సంబంధించి టెలిగ్రామ్లో పెట్టాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి టెలిగ్రామ్లో. ఒకవేళ మీకు నచ్చకపోతే జాయిన్ అవ్వద్దు. ఇది వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ మీకు నచ్చకపోతే చేయొద్దు. Thank you, జై హింద్.
అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఎవరికైనా నేను ఈ ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా ఫోన్ మాట్లాడతాను ఇందులో. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా మీరు జీడీ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిఫెన్స్కి సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేని గురించి అయినా సరే మీరు ఇందులో నన్ను నేను డైరెక్ట్గా మీతోనే కాల్ మాట్లాడతాను. సో మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో నేను మీకు ఆప్షన్ అనేది ఇస్తూ ఉంటాను, రోజులో ఒకసారైనా లేదా వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇస్తాను. సో ఇచ్చినప్పుడు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఇందులో మీరు నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట.